Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో భూసార పరిరక్షణకు వేసవిలో చేపట్టవలసిన చర్యలు, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ తిరుపతితో లెనిన్ పెట్టిన ముచ్చట. తర్వాత రైతు అంతరంగం శీర్షికన ఎండాకాలం ఎవుసం పనులు, భీంపూర్ మండలం నిపాని గ్రామ రైతు Sarsan Amarender Reddy తో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 43 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 7,400 రూపాయలు పలికింది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. పంటల్లా మంచిగా దిగుబడి రావాలంటే భూసారాన్ని పరీక్ష చేయించాలా. భూసార పరీక్షను బట్టి ఆ నేలల్లా ఏ పంట వేసుకుంటే బాగుంటుందనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి రైతు సోదరులు సాధ్యమైనంత మట్టుకు దగ్గరలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రంకి వెళ్ళి వేసవిలోనే ఈ భూసారాన్ని పరీక్ష చేయించుకోవాలా. ఇంకా భూ పరిరక్షణ కోసం ఈ పంట యొక్క వ్యర్థాలను అందులోనే కలియదున్నాలా, అనవసరంగా వాటిని కాలబెట్టద్దు. ఇంకా సేంద్రియ ఎరువులు, పెంట ఎరువులు లాంటివి కూడా వేసుకున్నట్లయితే భూమి సారవంతంగా ఉంటుంది, మంచి దిగుబడులను ఇస్తుంది. భూసార రక్షణకు వేసవిలో చేపట్టవలసిన చర్యలు ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ తిరుపతితో కె లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
ఏ పంట తీసుకున్నా ఆ పంట దిగుబడి భూమి సారం మీద కొంతవరకు ఆధారపడి ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో రైతులు పాటిస్తున్న సాగు పద్ధతులు అయితేనేమి, వాడుతున్న మందులు, ఎరువులు వీటి వల్లనైతేమి క్రమంగా భూసారం అనేది కొంత కొంత కోల్పోతున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో రైతులు భూసారాన్ని పరిరక్షించుకోవాలంటే ఏం చేయాలా? మరీ ముఖ్యంగా ఈ ఎండాకాలంలో భూసారాన్ని పరిరక్షించుకోవడానికి రైతులు ఏం చేయాలా? ఈ ముచ్చట్లు చెప్పేందుకు ఇవాళ మనతో పాటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I Tirupati గారు ఉన్నారు. వారిని అడిగి ఈ ముచ్చట్లు తెలుసుకుందాం. నమస్కారం తిరుపతి గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ భూసార పరీక్ష ముఖ్య ఉద్దేశము. అయితే ఈ భూసారాన్ని మనం పరిరక్షించుకోవాలంటే ఈ భూసారాన్ని పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందా? మరి ఈ భూసార పరీక్ష ఉద్దేశం ఎందుకోసం ఈ పరీక్ష చేయాల్సి ఉంటుంది, దాని గురించి చెప్పండి.
ప్రస్తుత తరుణంలో మనం చూసుకున్నట్లయితే చాలా వరకు దాదాపుగా మనము గత కొద్ది సంవత్సరాలుగా మనము పాటిస్తున్న వ్యవసాయ విధానాలు కావచ్చు, లేదనుకుంటే మనము ఎక్కువ మొత్తంలో వాడుతున్న అంటే వాడవలసిన దానికంటే ఎక్కువ మొత్తంలో వాడుతున్న ఎరువులు కావచ్చు, అదేవిధంగా ఏక పంటగా ముఖ్యంగా పత్తి కావచ్చు, వరి కావచ్చు, మనం ఒకటే పొలంలో ఒకే పంటను ఏక పంటగా సంవత్సరాల కొద్ది సాగు చేయడము, అదేవిధంగా పంట మార్పిడి అనేది లేకపోవడము, అంతర పంటలు ముఖ్యంగా ఏంటంటే పప్పు దినుసుల పంటలు అనేది మనం సాగు చేయకపోవడము, ఇటువంటి పరిస్థితుల వల్ల మనకు భూమి యొక్క పోషకాల స్థాయి మరియు భూమి యొక్క ఆరోగ్యం అనేది క్రమేపీ క్షీణిస్తుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో చూసినట్లయితే మనకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ఇచ్చిన నివేదిక ప్రకారము దాదాపుగా చాలా వరకు అంటే దాదాపు 80% వరకు నేలల్లో మనకు ఈ భాస్వరం నిల్వలు అనేది పెరిగిపోవడము, అదేవిధంగా పొటాషియం అనేది కూడా చాలా వరకు నేలల్లో మధ్యస్థం నుంచి ఎక్కువగా ఉండడము, ముఖ్యంగా సూక్ష్మ పోషకాల లోపాలు అనేది కూడా చాలా వరకు జిల్లాల్లో కూడా తక్కువగా ఉండడం అనేది గమనించడం జరిగింది. ముఖ్యంగా మన ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఉమ్మడి adilabad జిల్లానైతేమి, అదేవిధంగా మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా మనం ఎక్కువగా వరి సాగు చేస్తున్నాము, లేదు అనుకుంటే పత్తి పంటను ఎక్కువగా సాగు చేయడం అనేది జరుగుతుంది. సో ఇలా మనము ఈ పాటిస్తున్న వ్యవసాయ విధానాల వల్ల క్రమేపీ భూమి యొక్క ఆరోగ్యం అనేది దెబ్బతిని మనం ఎంత మొత్తంలో ఎక్కువగా ఎరువులు వాడినా కూడా మనకు పంట యొక్క దిగుబడి అనేది పెరగకపోవడము, పంట యొక్క పెట్టుబడి ఖర్చు అనేది పెరగడం వల్ల క్రమేపీ మనకు వ్యవసాయంలో కొంతవరకు నష్టాలు అనేది చవిచూస్తున్నారు. సో మనము తర్వాతి తరాలకు మనము మంచి భూమిని అందించాలంటే భూమి యొక్క ఆరోగ్యాన్ని ప్రస్తుతము ఇప్పుడున్న పరిస్థితి నుంచి కూడా మనము కాపాడుకొని భవిష్యత్ తరాలకు అందించాలంటే ఖచ్చితంగా మనము వేసవిలోనే అంటే ముఖ్యంగా ఏంటంటే పంటకాలం అయిపోతుంది కాబట్టి ఈ సమయం నుంచే మనం భూసార పరిరక్షణలకు చర్యలు చేపట్టినట్లయితే మనము భూమి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ భూసారాన్ని మనం పరిరక్షించుకోవాలి అని అంటే ఏమేం పనులు చేయాల్సి ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, వాటి గురించి చెప్తారు?
ముఖ్యంగా మనము ఈ భూసారాన్ని పరిరక్షించుకోవడానికి ముఖ్యంగా మొదట ఏంటంటే మనకు సాయిల్ టెస్టింగ్ అంటే మట్టి నమూనా పరీక్ష చేయించుకోవడము, భూసార పరీక్ష చేయించుకోవడము. రెండోది ఏంటంటే ముఖ్యంగా వేసవిలో మనకు ఈ ఏవైతే పంటలు ఆల్రెడీ మనం తీసివేసి ఉంటాయో, ఉదాహరణకు పత్తి చూసుకున్నట్లయితే ఆ పత్తి పంటను మనము పూర్తిగా భూమి లోపటే కలియదున్నుకోవడము. అదేవిధంగా మనం వరి పంట ఈ వేసవిలో అయిపోయిన తర్వాత మనము దానిని కూడా పూర్తిగా ఏవైతే ఈ పంట వ్యర్థాలు ఉంటాయో వాటిని మనము భూమిలో దున్నుకోవడము. అదేవిధంగా వేసవి దుక్కులు, ముఖ్యంగా సేంద్రియ ఎరువులు అంటే ఒకప్పుడు మనం ఎక్కువగా వాడేవాళ్ళము. ఈ ఎక్కడైతే పాడి అనేది మనకు క్రమేపీ అంతరించిపోయిందో అప్పటి నుంచి మనం ఈ సేంద్రియ ఎరువులను వాడకాన్ని చాలా వరకు తగ్గించడం అనేది జరుగుతుంది. ఈ సేంద్రియ ఎరువులను వాడము. అదేవిధంగా పచ్చిరొట్ట ఎరువులు, ముఖ్యంగా ఏంటంటే వరి వేసే రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఈ పచ్చిరొట్ట ఎరువులు, ఇటువంటి మనం చర్యలు అనేది ఇప్పుడు ఈ ప్రస్తుత తరుణంలో మనము ఈ వానాకాలానికి ముందు కనుక మనం చేసుకున్నట్లయితే మనం ఈ భూసారాన్ని కూడా పరిరక్షించుకునే అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ భూసార పరిరక్షణలో అంటే భూసారాన్ని మనం పరీక్షించాలంటే ముందు మట్టి నమూనాల్ని తీసుకోవాలంటారు కదా. మరి ఈ భూసార పరీక్ష చేసుకోవడం కోసం మనం మట్టి నమూనాల్ని తీసుకునేటప్పుడు అంటే ఈ మట్టి నమూనాల్ని సేకరించేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా మట్టి నమూనాల్ని సేకరించాలి చెప్తారా?
సాధారణంగా మనము ఈ మట్టి నమూనాలను లేదా భూసార పరీక్ష చేయించుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫస్ట్ మొదటగా మన భూమిలో పోషకాల స్థాయిని తెలుసుకోవడం. అంటే ముఖ్యంగా నత్రజని, భాస్వరము, అదేవిధంగా పొటాషు, సూక్ష్మ పోషకాలు, వీటి యొక్క నిల్వలు మన భూమిలో ఏ స్థాయిలో ఉన్నాయి, అదేవిధంగా మన భూమిలో ఆమ్ల భూమి, క్షార భూమి, లేదంటే చౌడు ఎంతవరకు మేరకు మన భూమిలో చౌడు అనేది ఉంది, దీనికి అనుగుణంగా మనం తద్వారా రాబోయే అంటే మనము నెక్స్ట్ వేసుకోబోయే పంటలు వాటిలో ఎరువులను మనం ఎంతెంత మోతాదులో వాడుకోవాలని తెలుసుకోవడానికి ముఖ్యంగా మనం ఈ మట్టి నమూనా పరీక్షలు అనేది చేయించుకోవడము ముఖ్య ఉద్దేశం. ఇందులో ఏంటంటే మనము ప్రస్తుతము దాదాపు పత్తి పంట వేసిన వాళ్ళైతే దాదాపు పంట మొత్తము అయిపోయి భూములు అనేది ఖాళీగా ఉంటుంది. సో అదేవిధంగా వరి పంట వేసుకునే వాళ్ళు, యాసంగి వరి కూడా వేసిన వాళ్ళు దాదాపు ఏప్రిల్లో చాలా వరకు కోతలు అయిపోతాయి. కాబట్టి మనము పంట అయిపోయిన తర్వాత దాదాపు ఒక 3 నెలల రోజుల నుంచి 45 రోజుల కాల పరిమితి తర్వాత మనం ఈ మట్టి నమూనాలు అనేది తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మట్టి నమూనాలు సేకరించే క్రమంలో మన యొక్క భూమి ఎగుడు దిగుడులు, అదేవిధంగా మన భూమిలో ఉన్న వివిధ రకాల స్వభావము, ముఖ్యంగా ఏంటంటే ఎర్ర నేలలు ఉండొచ్చు, అదేవిధంగా నల్లరేగడి ఉండొచ్చు, అక్కడక్కడ చిన్న చిన్న బండరాలు అటువంటి కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు మనము ఎక్కువ మొత్తంలో ఈ మట్టి నమూనాలను అంటే దాదాపు ఒక ఎకరానికి ఒక 8 నుంచి 10 వరకు కూడా మట్టి నమూనాలను మనము జిగ్జాగ్గా అక్కడక్కడ తీసుకున్నట్లయితే దాదాపు మనము తీసుకునే ఈ మట్టి నమూనాలు అనేది టోటల్ ఎకరానికి అంటే మనం ఒక ఎకరం మొత్తంలో ఉండే పోషకాల స్థాయిని తెలియపరిచే విధంగా మనము ఈ మట్టి నమూనాలను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మట్టి నమూనాలు తీసుకునేటప్పుడు ఏంటంటే మనము దాదాపు ఒక 30 సెంటీమీటర్ల వరకు కొసరుతోటి మనము వి ఆకారంలో చేసుకొని ఒక 8 ప్లేసులలో లేదా 10 ప్లేసులలో తీసుకొని దానిని మనము ఒక క్వాడ్రేట్గా 4 భాగాలుగా విభజించి మనము 1, 3 భాగాలను తీసేసి మళ్ళీ 2, 4 భాగాలను కలుపుకోవడము, మళ్ళీ దానిని 4 భాగాలుగా విభజించి ఇప్పుడు 2, 4 భాగాలను తీసేసి 1, 3 భాగాలను చేసుకోవడము. సో ఇలా మనము ఈ క్వాడ్రేట్ పద్ధతి ద్వారా చేసుకొని దాదాపుగా ఒక అరకిలో మట్టి, అంటే మనం తీసుకునే మొత్తము ఒక 2 కిలోలు కానీ 3 కిలోల నుంచి ఒక అరకిలో మట్టి వచ్చే వరకు చేసుకొని దానిని మనం ఏదైనా ప్లాస్టిక్ కానీ లేదంటే ఏదైనా గోనె సంచిలో కానీ మనం వేసుకొని మన యొక్క రైతు పేరు, అదేవిధంగా ఊరు, గ్రామము, అదేవిధంగా మండలము, నెక్స్ట్ వేసుకోబోయే ఆల్రెడీ వేసిన పంట, వేసుకోబోయే పంట, సర్వే నెంబర్, ఇవన్నీ కూడా ఒక చీటీలో రాసి మన దగ్గరలో ఉన్న భూసార పరీక్షా కేంద్రానికి కనుక పంపించినట్లయితే మనకు దాదాపుగా 15 లేదా 20 రోజుల్లోపు మనకు భూమిలో ఉన్న పోషకాల స్థాయికి సంబంధించిన వాళ్ళు ఈ భూసార పరీక్షా పత్రం అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఇంకొక మాట వినిపిస్తుంది ఎక్కువగా వేసవి దుక్కులు అని ఈ సీజన్లో. మరి అసలు వేసవి దుక్కుల వల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయి? అసలు వేసవి దుక్కులు అంటే ఏమి? దాని గురించి చెప్తారా?
సాధారణంగా మనకు వేసవిలో లోతైన దుక్కులు తీసుకోవాలని చెప్తుంటాం. ముఖ్యంగా ఏంటంటే మనకి ఏదైతే పంట యొక్క చీడపీడలు వాటి యొక్క ఈ కోశస్థ దశలు అనేది కూడా ఈ భూమి లోపలి పొరల్లో నిల్వ ఉంటాయి. సో ఈ మనము ఈ వేసవిలో లోతుగా దుక్కిని దున్నుకోవడం వల్ల ఏవైతే ఈ చీడపీడల యొక్క కోశస్థ దశలు అనేవి కూడా బయటికి వచ్చి మనం దున్నడం ద్వారా అది బయటికి వచ్చి ఈ ఎండ వేడిమికి పూర్తి స్థాయిలో ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఆ కోశస్థ దశలు అనేది కూడా చనిపోయి తద్వారా నెక్స్ట్ వేయబోయే పంటకు మనకి చీడపీడల బెడద అనేది కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏవైతే మనకు ఈ కలుపు మొక్కలు ఉన్నాయో ఈ కలుపు మొక్కల యొక్క గింజలు అనేది కూడా లోపల ఉండిపోవడం అనేది జరుగుతుంది. సో దీనిని కూడా మనకు బయటికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మనము వీటిని కూడా కొంతవరకు కలుపును కూడా మనము నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కంపల్సరీ మనం వేసవిలో లోతైన దుక్కులు దున్నుకోవడం వల్ల ముఖ్యంగా మనం నెక్స్ట్ వేసుకోబోయే పంటకు ఈ చీడపీడల బెడదను కానీ కలుపు నుంచి కానీ మనము కొంతవరకు తట్టుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం ఈ భూసార పరిరక్షణ గురించి మాట్లాడుకుంటున్నాం. భూసార పరిరక్షణకు ఈ ఎండాకాలంలో ఏం చేస్తే మంచిగుంటుందని సూచిస్తున్నారు కదా. అదే ఇదే సమయంలో ఈ సేంద్రియ ఎరువుల వల్ల కూడా భూసారానికి కొంత మేలు జరుగుతుంది అంటారు కదా. అసలు మరి ఈ సేంద్రియ ఎరువుల ప్రాముఖ్యత గురించి చెప్పండి. ఈ భూసార పరిరక్షణలో సేంద్రియ ఎరువుల ప్రాముఖ్యత ఎట్లా ఉంటుంది?
మనం ఇదివరకే మాట్లాడుకున్నట్టుగా ఒకప్పుడంటే రైతు సోదరులు అందరూ చాలా వరకు వాళ్ళ ఇంటి దగ్గరలో లేదంటే వాళ్ళ ఇళ్ళలో మనకు పాడి సంపద అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఏదైతే మనకు ఈ ఆవు పేడ కావచ్చు లేదంటే ఎరువులు కావచ్చు వీటిని మనము పొలాలకు తోలుకొని వెళ్ళేవాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే ఈ సేంద్రియ ఎరువులలో అంటే సాధారణంగా మనకు ఈ కంపోస్ట్ కానీ లేదంటే ఆవు పేడ కానీ వీటిని మనము ఈ సేంద్రియ ఎరువులలో మనకు కేవలము ఈ నత్రజని, భాస్వరం ఏదైతే ముఖ్యమైన పోషకాలు అవి కాకుండా సేంద్రియ కర్బన శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సేంద్రియ కర్బన శాతము అదేవిధంగా సూక్ష్మజీవుల సంతతి అనేది భూమిలో పెరగడానికి ఈ సేంద్రియ ఎరువులు చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఎప్పుడైతే మన భూమిలో ఈ సూక్ష్మజీవులు సంతతి అనేది పెరుగుతుందో అప్పుడు మన భూమిలో ఉన్న ఏవైతే ఈ పూర్తి స్థాయిలో ఉన్న పోషకాలు అనేది అదేవిధంగా ఈ సూక్ష్మజీవులు అనేది కూడా పూర్తిగా మనకు లోపల చర్యలు చూపించి మనకు ఈ సేంద్రియ కర్బనాన్ని పెంచే అవకాశం అనేది ఎంతో ఉంటుంది. ఈ సేంద్రియ కర్బనం పెరగడం వల్ల మనకు కేవలం పోషకాలు పెరగడమే కాకుండా భూమిలో నీటిని పట్టి ఉంచే శక్తి అనేది కూడా భూమికి అనేది వస్తుంది. సో తద్వారా మనకు భూసారం అనేది పెరగడమే కాకుండా ఎప్పుడైనా మనకు వర్షపు నీరు పడ్డప్పుడు మనము ఏదైతే నీరు ఉందో ఆ నీరు అనేది పూర్తి స్థాయిలో కిందికి వెళ్లకుండా మనకు ఈ నీటిని అనేది ఒడిసిపట్టే గుణం అనేది ఈ ఏవైతే ఈ సేంద్రియ పదార్థం ఎక్కువ ఉన్న భూముల్లో అనేది ఉంటుంది. కాబట్టి మనకు ఆపత్కాల పరిస్థితులలో ఎప్పుడైనా మనం నీటి ఎద్దడి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఈ సేంద్రియ కర్బనము ఎక్కువగా ఉన్న భూముల్లో మనకు పంట యొక్క దిగుబడి అనేది కూడా ఎక్కువ రావడానికి అవకాశం అనేది ఎంతైనా ఉంది. ముఖ్యంగా మనకు ప్రస్తుత పరిస్థితులలో ఈ పశువుల ఎరువు కానీ, కంపోస్ట్ కానీ, మేకలు లేదా గొర్రెల ఎరువులు కానీ పూర్తి స్థాయిలో అందే పరిస్థితి లేదు. కాబట్టి రైతు సోదరులు తమ యొక్క దగ్గరలో ఒకవేళ ఈ ఎరువులు అందుబాటులో ఉంటే వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడము, లేదు అనుకుంటే మనం ఏదైతే ఇందాక చెప్పినట్టుగా పత్తి పంట తీసిన తర్వాత ఏవైతే పత్తి మోళ్ళు ఉంటాయో వాటిని మనం పూర్తిగా భూమిలో కలియదున్నుకోవడము, అదేవిధంగా వరి పంట యొక్క కొయ్యలు కూడా మనం పూర్తిగా భూమిలో కలియదున్నుకోవడం వల్ల కూడా మనకు ఈ సేంద్రియ పదార్థంగా పనిచేసి మనకు పోషకాలను అందించే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ వేరుశనగ పిండి కానీ, అదేవిధంగా నువ్వుల పిండి కానీ, ఈ పల్లి గింజల పిండి కానీ, సో ఇటువంటివి కూడా అంటే ముఖ్యంగా నూనె గింజ పదార్థాలు అయితే పంటలు అయితే ఏమున్నాయో వాటి నూనె తీసిన తర్వాత మిగిలిన పిప్పి దానిని పిండిగా మార్చి సో దానిని కూడా మనం భూమికి అందించడం వల్ల కూడా ఈ సేంద్రియ పదార్థంగా పనిచేసి భూమి యొక్క ఆరోగ్యాన్ని పెంచడంలో ఎంతో పాత్ర పోషిస్తుంది.
చివరగా చెప్పుండ్రి, ఇదే ఈ భూసార పరిరక్షణలో మనం సేంద్రియ ఎరువుల ప్రాముఖ్యత గురించి చెప్పుండ్రు కదా, అట్లనే మరి ఈ పచ్చి రొట్టె ఎరువులని ఎట్లా వాడుకోవాలి, ఇవి ఏ రకంగా భూసార పరిరక్షణకు పనికొస్తాయి చెప్తారా?
సాధారణంగా పచ్చి రొట్టె ఎరువులు అంటే ముఖ్యంగా వరి వేసే రైతు సోదరులు మన వానాకాలంలో వరికి కంటే ముందుగా మనం అంటే తొలకరి వర్షాలు పడ్డ తర్వాత అంటే మే చివరి వారం కావచ్చు, జూన్ మొదటి వారం కావచ్చు, ఈ సమయంలో మనం ఈ పచ్చి రొట్టె ఎరువులు అనేటువంటి జనుము కానీ, జీలే కానీ, పెసర కానీ, పిల్లి పెసర కానీ వీటిని మనము భూమిలో అంటే మన విత్తనాలను చల్లుకున్నట్లయితే ఇవి మనకు దాదాపు ఒక 40-50 రోజుల వరకు మనకు పంట అనేది పూత దశలోకి రావడం జరుగుతుంది. ఆ పూత దశ కంటే ముందుగా మనము ఏదైతే మనము నాటు వేయడానికి లేదు అనుకుంటే నేలను తయారు చేసేటప్పుడు పొలాన్ని నాటు వేసుకుని తయారు చేసేటప్పుడు మనము ఆ రోటవేటర్ తోటి లేదంటే వీల్స్ తోటి మనము భూమి లోపలికి తొక్కి వేస్తే అది మనకు పూర్తి స్థాయిలో మురిగిపోయి ఈ సేంద్రియ పదార్థాన్ని అదేవిధంగా పోషకాలను కూడా అందించే శక్తి అనేది ఈ పచ్చిరొట్ట ఎరువులకు ఉంది. కాబట్టి ముఖ్యంగా వరి వేసే రైతు సోదరులు ఈ పచ్చిరొట్ట ఎరువులను జూన్ మొదటి వారంలో వేసుకుంటే మనకు ఈ భూసారం పెరగడమే కాకుండా నత్రజని, ముఖ్యంగా ఏంటంటే నత్రజని వాడకాన్ని కూడా మనం దాదాపు ఒక 20 నుంచి 25 కేజీల వరకు ఒక ఎకరానికి తగ్గించే అవకాశం ఉంటుంది. తద్వారా భూసారం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వరి వేసే రైతు సోదరులు ఏంటంటే మనకు ఈ చౌడు అంటే మనం వాడుతున్న కాంప్లెక్స్ ఎరువులు కావచ్చు, లేదంటే భాస్వరం ఎరువుల వల్ల చవుడు ప్రభావం అనేది రోజు రోజుకు పెరుగుతుంది. ఈ చవుడు ప్రభావం అనేది మనకి యాసంగిలో ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మనం వానాకాలంలో పచ్చిరొట్ట ఎరువులు కనుక వేసుకున్నట్లయితే మనకి ఈ చవుడు ప్రభావాన్ని కూడా కొంతవరకు తగ్గించుకునే అవకాశం అనేది కూడా ఉంటుంది.
చాలా సంతోషం తిరుపతి గారు. ముఖ్యంగా భూసార పరిరక్షణకు ఈ ఎండాకాలంలో ఎసుంటి చర్యలు తీసుకోవాలా, అట్లాగే ఈ భూసారాన్ని పరిరక్షించుకోవడంలో ఈ సేంద్రియ ఎరువులు ఏ రకమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయనే దాని గురించి సవివరంగా చెప్పిండ్రు. మరి రైతులు ఇప్పుడు చెప్పిన పద్ధతులు అయితేనేమి, చర్యలు అయితేనేమి చేపట్టి భూసారాన్ని పరిరక్షించుకుంటారని ఆశిస్తూ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు. నమస్కారం.
భూసార పరిరక్షణకు వేసవిలో చేపట్టవలసిన చర్యలు ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ తిరుపతితో కె లెనిన్ పెట్టిన ముచ్చటాది. akashvani adilabad 100.2 FM మనసు నిండా రైతు అంతరంగం ఈ శీర్షికన వారంలో 3 రోజులు సోమవారం, గురువారం, శనివారం ఇట్లా వారంలో 3 రోజులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీర్లను వినిపించడం జరుగుతుంది. అయితే ఖరీఫ్కు ముందుగా వేసవిలోనే దుక్కులు దున్నుకోవాలా? కొన్ని నేలల్లో లోతు దుక్కులు దున్నుకోవాలా, కొన్ని నేలల్లో లోతు దుక్కులు దున్నుకోవద్దు. అది నేలను బట్టి దుక్కిని ఎంత లోతుగా దున్నుకోవాలో ముందుగానే నిర్ణయించుకోవాలా. అయితే పత్తి కట్టెను సాధ్యమైనంత మటుకు కలియ దున్నితే మంచిగా ఉంటుంది. కానీ చాలామంది రైతులు మాత్రం పత్తి కట్టెను కాలబెట్టిస్తున్నారు. అయితే దాంట్లో పుల్లలు లేకుండా పంట వేయకన ముందు కొంచెం జాగ్రత్త వహిస్తే కొంచెం బాగుంటుందేమో. అయితే లోతు దుక్కులు దున్నుకున్నటువంటి భూమిల్లో పెద్ద పెద్ద మట్టి బిడ్డలు ఉంటాయి. ఆ మట్టి బిడ్డలు కొంచెం వర్షం చినుకులు పడగానే ఆ మట్టి బిడ్డలు పలిగిపోయేటట్టు గుంటుగా కొట్టేస్తే మట్టి బిడ్డలన్నీ పలిగిపోతాయి. ఇంకా ఏమైనా ఎండాకాలంలో పంటలు గనక ఉన్నట్లయితే వాటిని సాధ్యమైనంత తొందరలో తీసివేసి భూమిని కొంచెం ఆరనిచ్చినట్లయితే ఖరీఫ్లో అధిక దిగుబడులు పొందవచ్చు. ఇప్పటి రైతు అంతరంగం శీర్షికన ఎండాకాలం వ్యవసాయం పనులు భీంపూర్ మండలం నిపాని గ్రామ రైతు Sarsan Amarender Reddy తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. Sarsan Amarender Reddy గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చెప్పండి, మీకు భూమి ఎంత ఉంటుంది?
మాకు మొత్తం 20 ఎకరాల భూమి ఉంది.
20 ఎకరాల భూమి మొత్తం చేస్తారా?
మొత్తం చేస్తాం. ఇంకా 5-6 ఎకరాలు కౌలు పడతాయి ఇంకా.
అంటే 25, 26 ఎకరాల భూమి సాగు చేస్తారు.
20. అవును.
అంటే 25, 26 ఎకరాల భూమిలో ఏమేమి పంటలు పండిస్తారు మీరు?
పత్తి, సోయాబీన్, శనగ, తొగరి, మళ్ళీ గోధుమ, జొన్న, ఇంకా మక్క. ఆవులు ఒక 3-4 ఉంటాయి, గేదెలు ఒక 6-7 గేదెలు ఉంటాయి.
ఎడ్లు కూడా?
ఎడ్లు కూడా ఉన్నాయి.
ఎడ్లు ఉండాల్సిందే
కంపల్సరీ. ఎడ్లు లేకుంటే పనే కాదు కదా.
ఒక జత ఉంటుందా?
ఒక జత
అడ్జస్ట్ అయితే ఒక జత ఎడ్లతోనే
అయిపోతుంది. ఇప్పుడు ఎందుకంటే సమ్మర్లో మొత్తం ట్రాక్టర్ చేస్తుంది కదా వరకు. వర్షాకాలం పత్తి తక్కువ ఉంటుంది, సోయాబీన్కు ఎట్లా అంత అవసరం ఉండదు. గడ్డి మందులు డవరగిన కొట్టేది ఉండదు. ఓన్లీ కాటన్కే కొంచెం డవర కట్టాలా, కలుపు తీపియాలా, ఇవన్నీ కాటన్కే. కానీ సోయాబీన్కి అవన్నీ ఏం అవసరం లేదు. ఒక 2 సార్లు గడ్డి మందు కొట్టినామంటే, ఆ తర్వాత ఒక 2 సార్లు పురుగు మందు స్ప్రే చేసినామంటే సోయాబీన్ పంట అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ శనగ పంటకు ట్రాక్టర్ దుక్కి దున్నుతుంది, రోటి వేట కొట్టిన మళ్ళీ ట్రాక్టర్ తోటి శనగ వస్తాం.
అంటే ట్రాక్టర్ ఉందా మీకు?
ఆహా, ట్రాక్టర్ ఉండే, ఇప్పుడు అది ఊకే సతాయించుడుకు అమ్మేసిన దాన్ని. లేదు, ఆహా లేదు, ట్రాక్టర్ మీద ఆలోచన లేదు.
మళ్ళీ కొనుగోలు ఆలోచన లేదా? అంటే ట్రాక్టర్ ఉండడం కంటే ఇట్లా
దుక్కి కిరాయితో దుక్కి నిప్పించుకోవడం మంచిగా ఉంటుంది అంటావా?
అదే నయం అనిపిస్తుంది. ఎందుకంటే డ్రైవర్లు కూడా బాగా సతాయిస్తారు, రారు టైంకు, పైసలు ముందుకు ముందు ఇచ్చి మళ్ళీ పైసలు ఇచ్చలేరు, రిటర్న్ పైసలే రాకలేవు ఇచ్చినామంటే. మెయిన్ రైతుకు మేజర్ ప్రాబ్లం అంటే ఇచ్చిన పైసా మళ్ళీ రిటర్న్ రాకలేదు మనకు. లేబర్ల మీద బాగా పైసలు అవుతున్నాయి.
దుక్కులు ప్రారంభించారా మరి?
అయిపోయినాయి దుక్కి. అక్కడ ప్లాట్ నల్లగా కనిపిస్తుంది చూడు, దుక్కి అయిపోయింది అది ఆల్రెడీ. ఒక 9-10 ఎకరాలు సోయాబీన్ ల్యాండ్ మొత్తం 3-4 పెట్టినాయి. ఇది పత్తికి ఏదైతే కాటన్ పెడదాం అనుకుంటున్నా దాన్ని అరకతోటి దున్నిపియాలనుకుంటున్నా కొంచెం.
ఎందుకు అట్లా అరగతుంది?
అది ఏమవుతున్నాయి, సోయాబీన్ తోటి 3-4 పెట్టిన మనకు కొంచెం పదనెక్క పట్టుకొని పత్తి జౌకు పడుతున్నది. అంటే పదన పట్టుకొని ఉండి పత్తి కరెక్ట్ పొజిషన్ వస్తలేదు, పెరగడం.
అంటే ఆ భూమిలో లోతు దుక్కులు దున్నదంట,
లోతు దుక్కులు దున్నకపోవడమే కరెక్ట్ నా అనుభవంతో నాకైతే. లోతు దుక్కు దున్నకపోవడమే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది నాకైతే. అందుకు పదన ఎక్కువ అవుతున్నది.
పదన ఎక్కువ అవుతుంది,
మళ్ళీ చేను కొంచెం నల్లరేగడి కొంచెం పదన భూమి ఎప్పుడు పదన పట్టుకొని ఉంటుంది కాబట్టి అరకతోటి కానీ కల్టివేటర్ కానీ దున్నితే కరెక్ట్. సోయాబీన్ భూమికి ఎంత లోతున్నా ఎంత పదనున్నా కానీ సోయాబీన్ మంచి దిగుబడి వస్తుంది. లోతు దుక్కే బెస్ట్ సోయాబీన్, కానీ కాటన్కి మాత్రం కల్టివేటర్ బెటర్ అనిపిస్తుంది.
కొంచెం గడ్డి పెరగవచ్చు కానీ లోతు దుక్కులు తీసుకోకూడదంట అయితే.
ఏం కాదు పత్తికి మనం, ఎందుకంటే పత్తికి మళ్ళీ డౌరలు కొట్టేస్తుంది. సోయాబీన్ కంటే డౌరలు ఏం కొట్టాం, పత్తికి ఇట్లా అట్లా డౌర కొట్టుకోవచ్చు.
ఇప్పుడు ఏం పంటలు ఉన్నాయి?
ఇప్పుడు జొన్న పంట ఉంది, అది ఒక 2 ఎకరాలు ఉంటుంది. జనవరి 5వ తారీఖు నాడు పోసిన
కోతకు రావాలంటే ఎంత టైం పట్టవచ్చు?
అవుతుంది. ఏప్రిల్ బీస్ దాకా వచ్చేస్తుంది, బీస్ 25.
మళ్ళీ అడికి భూమి ఖాళీ,
ఆడికేజీ భూమి ఖాళీ. అదేం ఖాళీ ఉంటుంది, ఒక నెల రోజులలో మళ్ళీ పత్తి పెట్టనే పెడతాం కదా కాటన్.
కానీ భూమి కూడా ఆరాలి కదా.
ఆరుతుంది ఒక నెలల ఆరిపోతుంది, నెల 2 నెలల ఆరిపోతుంది.
ఆరిందంటే మొత్తం దుక్కులు దున్నేస్తారా?
దుక్కి దున్నేసి రోటి పెట్టరు కొట్టేసి దుక్కి ఏర్పించుడు జొన్న కట్టే.
అంటే ఇప్పుడు ఈ మిరుగు లోపల దుక్కులన్నీ పూర్తి చేస్తారా లేకపోతే మిరుగుల్ని దుక్కు?
కొన్ని లేట్ కూడా అవుతాయి, కొన్ని మీరు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కాటన్ భూములు అంతా ఖాళీ అయిపోయినాయి, ఇప్పుడు అవి దుక్కులు అయిపోతాయి. ఇప్పుడు సోయాబీన్ శనగ భూములు కూడా ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది మనది శనగ ల్యాండ్, వీళ్ళు ఇప్పుడు ఎరిగిముతున్నారు. ఇది ఇప్పుడు దుక్కి నడుస్తుంది. ఇప్పుడు ఇలా దుక్కి దున్నేయచ్చు ఈ శనగ ల్యాండ్లలో. జొన్న ల్యాండ్ ఇప్పుడు రాదు కదా, అది ఏప్రిల్ తర్వాత వస్తుంది కదా.
తీసేసారా పత్తి కట్టే అంత మరి?
మొత్తం పత్తి కట్ట అయిపోయింది, మొత్తం అయిపోయింది పత్తి కట్టే.
ఎట్లా తీసిండా పత్తి కట్టేని?
పత్తి కట్టే ఒకటి మా జీతాడు నేను తీసినాము, ఇంకొకటి ఇగిళ్ళనేమో ట్రాక్టర్ తోటి తీపిచ్చినాము.
చెమటలతో తీస్తే బాగుంటుందా, ట్రాక్టర్తో తీస్తే బాగుంటుందా?
ఇక మనకు టైంని బట్టి, ఒకవేళ టైం లేదనుకుంటే ట్రాక్టర్ బెస్ట్, టైం ఉంటే మనకి ఏం పని లేనప్పుడు చిమటలతోటి తీసుకున్న పురాయిస్తుంది.
ట్రాక్టర్తో తీసినా మళ్ళీ చెమట అవసరమే,
మళ్ళీ కంపల్సరీ అవసరం, ఎందుకంటే బాగా ఇడిస పెడుతుంది. చిమటతోటి తీసింది మనకి ఎక్కడ ఇడిస పెట్టదు, మొత్తం సప్పాయి తీసుకుంటూ పోతుంది.
ఒక 20% మిడస పెడుతుందా?
అంత ఇడిస పెట్టదు, ఓన్లీ ఒక 2-3% పోతుంది అంతే.
కొన్ని కోసేస్తుంది, కొన్ని కట్ అయిపోతాయి.
కట్ అయిపోతాయి కొన్ని, లేకుంటే జారిపోతాయి.
ఈ మధ్యలో నేను చూసిన పత్తి కట్టి కూడా అమ్ముతున్నారు అన్నట్టు, అట్లా ఏమన్నా మీరు అమ్మిన
నేను కూడా నేనైతే అమ్మలేదు, కానీ చూసిన నేను మ్యాక్స్లలో నింపుకపోంగట్టు పొన్నారి దగ్గర అక్కడ సైడ్, కానీ మా దగ్గర నుంచి అయితే పోలేదు ఇంకా.
ఎటు తీసుకుపోతున్నారట వాళ్ళు?
adilabad మార్కెట్లోకి పత్తి మార్కెట్లో ఎందుకు మరి బాగా మంది తీసుకుపోతున్నారు, మ్యాక్స్లో తీసుకుపోయి అమ్ముతున్నారు.
ఏం ఎరువు చేస్తారేంటి దాన్ని?
ఏం చేస్తారు అది నాకు కూడా అంత ఐడియా లేదు దాని గురించి.
మీరు కాల్చేసానేమో పత్తి కట్టిని.
మొత్తం కాల్చేసినాం, ఆల్రెడీ దుక్కి కూడా అయిపోయింది పత్తి భూమి.
ఈ దుక్కులు ఎన్ని రోజుల ముందు దున్నేస్తారు మీరు కంటే?
మనకు ఇప్పుడు పత్తి కట్టి ఇప్పుడు ఖాళీ అయిపోయిందంటే దుక్కి దున్నేసి ఎంత భూమి కావుతే అంత మంచిగానే అంటారు ఇక. ఇప్పుడు అందుకే నేను ఆల్రెడీ ఇప్పుడు ఒక 9 ఎకరాలు మొత్తం దుక్కి అయిపోయింది. దుక్కి అయిపోయిందంటే అది ఎంత మంచిగా భూమిలో కావుతే అంత మంచిగా మళ్ళీ నెక్స్ట్ క్రాప్ అంత మంచిగా వస్తుందని అంటారు.
ఇప్పుడు మీకు పశువులు అన్నారు, పెంటెరువు కొట్టేసి దుక్కిలు దున్నుతారా, దుక్కి దున్ని పెంటెరువు కొడతారా?
ఇప్పుడు ఆల్రెడీ కొట్టేసినాం, ఇంట్లో కొట్టినాము. ఇప్పుడు ఏం చిమ్ముతున్నారు ఇప్పుడు ఎరువు. చిమ్మిన తర్వాత మళ్ళీ
మొత్తం రొప్పిపిచ్చి తుక్కంతా ఏర్పిచ్చేసి అరకతోటి దున్నిపిచ్చేస్తా అని చూస్తున్నాను.
చిమ్మడం అంటే ఆమె గుల్లతో చల్లుతుందా?
గుల్లతోటి వెళ్తున్నా చూడండి.
పారతో ఇట్లా చిమ్మేస్తే పోదా?
అట్లా లేక ఈ ట్రాక్టర్ తోటి పోసిన కొంచెం కుప్పలు పెద్దగా ఉంటాయి, మనం కష్టంతో కొడితేనేమో చిన్న చిన్న కుప్పలు వేస్తాం.
మరి ట్రాక్టర్తో చిన్న చిన్న కుప్పలు ఏమంటే వేయడు ఆయన?
వేయడు. అదే నీకు ఒక్కసారి పంపిందంటే లేక మాలస కష్టం కంటే ఎక్కువ పడుతుంది ఇక కుప్పాడ.
మళ్ళీ ఆమెకి ఇవ్వాలి దినమంతా కూలి.
కూలి అయితే కంపల్సరీ, ఆమె కూలి ఉంటుంది డైలీ.
మరి ఆమె ఎండ తీయదా? ఎండ కొడుతుంది పాప.
ఇప్పుడే స్టార్ట్ చేసింది ఆమె ఆల్రెడీ, ఇప్పటిదానికి ఉండే ఆ మూడింటికి స్టార్ట్ చేసింది.
3 గంటల. ఇది చిమ్మేసిన తర్వాత మళ్ళీ దుక్కి దున్నేస్తారు ఇక, అది అలా కలిసి కప్పుతుంది.
దుక్కి దున్నేసి దుక్కి ఈ ఇప్పుడు ఇది చూడు, నేను 13 ట్రాక్టర్లు వెళ్ళింది నాకు, 3 ఎకరాలకు నిండింది 13 ట్రాక్టర్లు.
ఎన్ని ఎకరాల పెంట ఎరువు కొట్టింది అట్లా? అంటే ఇప్పుడు దాదాపు ఎండాకాలం పనులు పూర్తయినట్టేనా మరి మీకు?
మొత్తం అయిపోయినట్టే. ఇప్పుడు ఇది ఒకటి దుక్కి అయిపోతే అయిపోయినట్టే మొత్తం పనులు.
ఒక 2-3 రోజుల్లో దున్నేస్తారా?
లేదు, అరకతోటి కాబట్టి రోజు ఎకరం కంటే ఎక్కువ కాదు దుక్కి, ఎడ్లతోటి దున్నితే.
అయితే మరి పెంట ఎరువు వేస్తున్నారు, మీకు ఎడ్ల బండి కూడా ఉన్నట్టుంది. మరి ఎడ్ల బండితో వేసుకుని రాదా పెంట ఎరువుని?
లేదు, అంతగానం అంటే కాదు కదా. ఇప్పుడు మాది ఒక 70-80 కష్టాలు వెళ్తారు, దానికి జీతగాడు డైలీ కొట్టాలంటే ఒక 10 రోజులు టైం పడుతుంది. డైలీ 3 కష్టాలు 4 కష్టాల కంటే ఎక్కువ కాదు ఇంటికాడికి.
వాళ్ళు ఏం తీసుకుంటారు పెంట ఎరువు కొట్టడానికి?
మనకు జీతాడు ఉన్నాడు కాబట్టి జీతానికి ఒక సంవత్సరానికి 1,60,000 రూపాయల జీతం ఉంటుంది.
ట్రాక్టర్ల కిరాయి ఇచ్చేస్తే వాళ్ళు.
ట్రాక్టర్ల కిరాయి ఇచ్చేస్తే అయిపోతుంది, వాళ్ళే కొట్టేస్తారు. ఎంత ఇప్పుడు 750 రూపాయలకు ఒక ట్రిప్, 11 ట్రాక్టర్లు 7,500 7,600 ఏమో ఇచ్చేసిన అయిపోయింది.
అంటే జీతగాడికి ఇంకా తోడిస్తారు ఎవరినన్నా కైకిలి మనిషిని?
ఏ లేదు, జీతాడితే మొత్తం వాళ్ళే లేబర్లు బీబర్లు అంతా వాళ్ళే అందులోనే మొత్తం.
ఇప్పుడు ట్రాక్టర్ నింపాలన్నా కానీ మనమే నింపాలేం కదా,
లేదు మనం లేక లేబర్ రాలా, లేబర్లే ఉంటారు మొత్తం వాళ్ళ వాళ్ళకి, మనకు సంబంధం లేదు.
వాళ్ళకి లేబర్లు, మనకు సంబంధం లేదు ఇక,
తెచ్చి చేనులో కాల్ చేసిందంటే ఆ తర్వాత మనం చిమ్ముకోవాలి.
చిమ్ముకోవాలి ఇక. ఇట్లా గుళ్ళతోని పోసేస్తే 4 మూలలు సరిగ్గా పడుతుంది.
మొత్తం ఒక తీరు చూసుకుంటూ పడాలి బస్.
ఆమె కూలి ఇచ్చుడే ఇక,
ఆమె మా జీతాన్ని భార్యనే ఆమె.
ఆమెకు రోజు కూలేమా?
ఏ లేదు, జీతాడు వాళ్ళు కట్టెలు కొట్టుకుంటున్నాడు, జీతాలు కట్టెలు కొట్టుకున్నా ఆమె చిమ్మేస్తా అని చిమ్మేస్తున్నాడు అంతే.
ఆయన పని ఈమె చేస్తున్నారు అన్నట్లు ఇక అట్లా అడ్జస్ట్ అవుతుంది. అయితే ఆయనకు 1,20,000 జీతం, బాగానే ఉంది జీతం.
అడ్జస్ట్ అవుతుందా? 1,60,000 ఆ జీతం ఆయనతో ఉంటుంది కదా పాపం, మేనత్ ఉండదు అలా కూడా.
<laughs> అంటే లోకల్ నాన్ లోకల్
లోకలే, మా విలేజే.
ఎండలో పని చేస్తున్నారైతే ఆ పని వేరే మనం చేయలేము అంత హార్డ్ వర్క్ అని, కానీ అలా అలవాటు అయి ఉంటుందిలే.
చేయొచ్చు. వ్యవసాయం పని మస్తలకే చేస్తే చేయబుద్ధి అవుతుంది, చేయకుంటే మనం చూసి ఎండ అన్నామంటే చేయరాదు.
చూసే వాళ్ళకి కష్టం అనిపిస్తుంది కానీ చేసే వాళ్ళకి అనిపించకపోవచ్చు.
చేస్తే ఏమనిపించదు.
మరి ఇప్పుడు ఈ జొన్న చూస్తున్నా ఇంకా చిన్నగానే ఉంది ఇక్కడ పెట్టిన జొన్న.
ఇది జొన్న కాదు, ఇది పశువులకు గడ్డి. ఇది అది జొన్న క్రాప్.
ఆహా,
ఇప్పుడు అది కనిపిస్తున్న చూడు, అది మొత్తం జొన్న క్రాప్. అది
అది కూడా ఇంకా చిన్నగా ఇంకా పుట్టకొచ్చినట్టు కనబడతలేదు కదా పెద్ద.
ఇప్పుడు వస్తున్నది. ఇప్పుడు ఒక 10-15 రోజులలో మొత్తం ఈనుతుంది అది.
ఏ పంట తీసేసిందంట జొన్న?
అందులో సోయాబీన్ తొగరి ఉండే, తొగరి అయిపోయిందంటే జొన్న పోసినాం.
ఇంకేమైనా కూరగాయలు పెడతారా?
కూరగాయలు ఏం పెట్ట అసలు నేను కూరగాయలకై పోనే పోను, ఓన్లీ మా ఇంటి పుడతా కొంచెం పెడతాం అంతే.
అంటే మీరు పత్తి, సోయాబీన్, కంది ఇంతే 25 ఎకరాలు మొత్తంలో కూడా.
కంది మొత్తంలో.
ఇక తర్వాత రబీ పంటలో అన్ని 25 ఎకరాలు పండిస్తారు రబీలో కూడా.
రబీ అక్కడి ప్లాట్లో వాటర్ లేదు, ఇటు ఈడ 11 ఎకరాలు మొత్తం వాటర్ ఉంది. ఈడ బోర్ ఉంది,
ఎట్లా వాటర్ ఎట్లా బారిస్తారు మరి? ఒక బోర్ ఎన్నింటికి బారించాలి సపరేట్?
సరిపోతాయి బాగా వాటర్ బాగున్నాయి. 11-12 హౌజులు లేపుతుంది, సరిపోతాయి. శనగకి ఎక్కువ వాటర్ అవసరం లేదు కదా.
అంటే ఎన్ని ఎకరా
శనగకి ఎంత అంటే మనం ఒక 4 సార్లు వాటర్ పెట్టినామంటే సరిపోతుంది.
శనగ కోసి అమ్మేసిండ్రా మరి?
ఏ అమ్మలే ఇంక ఇంటికన్నీ ఉన్నాయి శనగలు, ఒక 65 కుంటల దాకా ఉన్నాయి.
సోయాబీన్లు మొన్న అమ్మిన 92 కుంటలు ఏమో ఉండే, మొన్న మొన్న అమ్మిన ఇంకా అమౌంట్ పడలేదు. వాటి మన వాళ్ళు మార్కెట్ వాళ్ళు తీసుకున్నారు. గవర్నమెంట్కి అమ్మిన 5,000 ఉన్నప్పుడు అమ్ముకోలే, ఇప్పుడు మొన్న 4,600 అమ్ముకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు ఇది శనగ భూమి అంటున్నారు. శనగ భూమిలో అలము ముక్కు పుడకల గడ్డి బాగా మొలిసింది. దీన్ని కోసి పారేయరాదా?
ఒక్కొక్క జాగాలో మొలిసింది. ఇప్పుడు రొప్పేస్తే సాపు అయిపోతుంది ప్లేన్ అయితే. ఇప్పుడు అరకతో రొప్పుతాం కదా, ఏ లేదు మళ్ళీ ఇప్పుడు తుక్కు ఏర్పిస్తాం కదా, ఆడవాళ్ళతో ఏర్పించేసి కాల పెట్టేస్తాం కదా.
కానీ రొప్పితే దాని విత్తనాలు మళ్ళీ అన్నం పడతాయి కదా. ఇప్పుడు అనేది
కొంచెం అట్లా పడ్డా కానీ ఇప్పుడు మళ్ళీ మన గడ్డి మందులు ఉన్నాయి కదా, ఫస్ట్ స్టార్టింగ్ వర్షం పడేంటోళ్ళకి స్టంప్ ఎక్స్ట్రా కానీ ఏదన్నా కానీ కొట్టినామనుకో ఈ గడ్డి రాదు. మళ్ళీ
భూమి పోతం అయిపోతుంది. పోతం కాగానే మళ్ళీ దీంట్లో ఈ బెడ్డలు బెడ్డలు వెళ్తాయి దున్నిన తర్వాత వీటిని ఎట్లా సాపు చేస్తారు?
రోటివేటర్ కొడతాం కదా, రోటివేటర్ కొడితే వర్షం పడ్డా అనుకో రొప్పేస్తే మొత్తం ఇవి ఆడ గుంటుకున్నా చూడండి, దాంతో రొప్పేస్తే మొత్తం బెడ్డ కూడా పలిగిపోతుంది, క్లీన్ అయిపోతుంది. వర్షం
అది గుంటు కొంచెం పెద్దగా తీసుకున్నారా? చాలా మంది రైతులకు నేను చూస్తా అది 2.5-3 ఫీట్ల గుంటు పాలగే ఉంటుంది.
అంత ఉంటేనే కరెక్ట్. అది అంత ఉంటేనే మన గడ్డి అనేది ఏమన్నా గడ్డి ఉన్నా కానీ సఫా వెళ్ళిపోతుంది. నువ్వు పెద్దగా తీసుకున్నావు అనుకో భూమి తెగది కదా, భూమి తెగాలి కదా, లోపట్లకి నుంచి భూమిని తెంపుకుంటే లోపట్లకు పోలేదు, లోపట్లకు పోయి గడ్డి వేళ్ళతో సహా తీసేయాలంటే వాళ్ళకి చిన్నగా ఉంటేనే పట్టు ఉంటుంది.
మార్చి ఏప్రిల్లో మొత్తం దుక్కులన్నీ పూర్తి అయిపోతాయి.
అయిపోతాయి.
దుక్కులన్నీ పూర్తి మళ్ళీ రోటావేటర్ కొడతా, ఇంకా మీదకి వెళ్ళి ఏమైనా ఇది కొడతారా? బెడ్డ వలిగిపోతుంది,
లేదు, ఇప్పుడు ఈ కాటన్ భూములను అయితే రోటివేటర్ ఏమీ అవసరం లేదు, గుంటుకుతోటే సరిపోతుంది. వర్షం పడితేనైతే రోటివేటర్ అవసరం లేదు, వర్షం పడకుంటే రోటివేటర్ కొట్టాల్సిందే.
బెడ్ అంతా వలిగి పడుతుంది కదా, భూమి దగ్గర పడుతుంది కాబట్టి.
బెడ్ అంతా వలిగిపోవాలంటే రోటివేటర్ కొట్టాల్సిందే. అవును
మరి 25 ఎకరాలు ఒక్క గుంటుకుతో సాధ్యం అవుతుందా?
అవుతుంది, ఎందుకు కాదు, ఒక 5 రోజులు 10 రోజులు పడుతుంది, ఏమవుతుంది అయిపోతుంది.
అయిపోతుందా ఈ 10 రోజులలో?
మళ్ళీ ఇంకో వాళ్ళని అవసరం ఉన్న వాళ్ళకన్నా ఇప్పుడు పని లేదు అనుకో, వాళ్ళ ఎడ్లు తెచ్చుకున్నామంటే ఒక్కటి నాడు 7 ఎకరాల భూమి అవుతుంది.
వీటిలో గుంటు కొట్టినట్టు ట్రాక్టర్ ద్వారా కొట్టరా?
కొంచెం కరెక్ట్ పని కాదు ట్రాక్టర్ తోటి. ఇప్పుడు ఒక రోటివేటర్ పర్ఫెక్టే, కానీ పలువు ఇట్లా గుంటుకుతో రొప్పినట్టు నీకు పలువులు ఎంత పెట్టినా కానీ అదేమైతే మీద మీద నీకు
ఉంటుందా? గుంటుకు పలుగు ఉంటుందా ట్రాక్టర్కు?
ఉంటుంది, ట్రాక్టర్కి ఉంటుంది, పలువు ఉంటుంది.
ఎంత వెడల్పు ఉంటుంది అది?
అది చూడండి 6-7 ఫీట్లు ఉంటుంది, అది రాసుకపోతుంది. ఇప్పుడు మనం ఇప్పుడు వర్షం పడ్డ తర్వాత రొప్పించినాం అనుకో, అదేమవుతుంది మట్టిని ఇట్లా గుంటు కన్నది ఏం చేస్తుంది, ఈ లోపట్లకు ఇట్లా మట్టిని ఇట్లా మీదకి ఇట్లా బోల్ పైకి బోల్ వేస్తుంది.
పైకి తింపుతూ
కానీ అది పలుగు ఏం చేస్తుంది, ట్రాక్టర్ది రాసుకపోతుంది, కరెక్ట్గా ఇట్లా మట్టిని బయటకు తీయదు, లోపలికి దిగదు, కట్ చేస్తుంది, లోపట్లకు చొచ్చుకొని పోతుంది,
లోపల దిగదు అది. ఇది భూమిని కట్ చేస్తుంది. అట్లా విత్తనాలు కూడా గడ్డి విత్తనాలు కింద మీద అయిపోతాయి.
కింద మీద అయిపోతుంది.
అంటే మీరు మొదటి వర్షాలకి పత్తి పెడతారా లేకపోతే
లేదు, మేము ఎప్పుడు మా నిపాని పిప్పలకోట ఏరియాలో జూన్ 6, 7 తారీఖు నాడు పత్తి పెట్టేస్తారు కంపల్సరీ, పడకపోని అంతే పెట్టేసాడు.
వర్షాలు పడని పడకపోని?
ఎందుకు మాకు దాంతో సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఒక 2 వర్షాలు పడ్డాయంటే మొలిసిపోతున్నాయి పత్తులు, మొలిసినాయంటే మనకు దిగుబడి కూడా మంచిగా వస్తుంది. మళ్ళీ మెయిన్ మిరుగులో మొలిసిన పత్తి కొంచెం దిగుబడి ఎక్కువ ఉంటుంది, దానికి పురుగు అటాక్ కానీ ఏదైనా కానీ తక్కువ ఉంటుంది, త్రిప్స్ కానీ మైట్స్ కానీ అన్నీ తక్కువ ఉంటాయి, కొంచెం అటాకింగ్ తక్కువ ఉంటుంది దాని మీద.
ఉంటుంది, బాగుంటుంది. మీరేం చదువుకున్నారు?
నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
అటు ఉద్యోగం వైపు వెళ్ళలేదా మరి?
లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, చిన్నప్పటి కాడికి వ్యవసాయం అంటేనే ఇష్టం.
సంతోషంగా ఉన్నారా ఈ వ్యవసాయం మీద?
Happy life.
సరే, ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు సూచనలు తీసుకోవచ్చు కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
630 2626 335.
630 2626 335. Thank you అండి.
Thank you.
రైతు అంతరంగం శీర్షికన ఎండాకాలం వ్యవసాయం పనులు భీంపూర్ మండలం నిపాని గ్రామ రైతు Sarsan Amarender Reddy తో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు.